కాలంలో ఒక పెద్ద ఆయన నన్ను అడుగుతున్నాడు, కుటుంబం భయంకరమైన సమస్యలతో నింపబడ్డారు. కుటుంబం భయంకరమైన సమస్యలతో నింపబడ్డారు. చూసేవారందరూ కూడా వారిని ఏదో సమాజం నుంచి వెలివేయబడిన వారిగా చూస్తున్నారు. ఆ మాట నా నోటి దాకా వచ్చింది. చెప్పాలంటే ఆయన గురించి నాకు కల కూడా వచ్చింది. ఎందుకు వచ్చిందో కూడా తెలియదు. నీ వెళ్ళి ఆయన్ని దర్శించి కొద్ది బలపరిచిపో జెస్సి అని దేవుని స్వరమే డైరెక్ట్గా వినపడింది నాకు. ఆ వినపడినప్పుడు ఆ వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నా, ఎప్పుడు దొరుకుతాడా ఈ వ్యక్తి, ఎప్పుడు దొరుకుతాడా ఈ వ్యక్తి అని. ఒకరోజు దొరికాడు, ఎదురుగా కనబడ్డాడు, మాట్లాడుతున్నాడు. అయ్యా బాగున్నావా అని అడిగాడు. మంచిదే, నేను బాగున్నారా అండి మీరు అని అడిగాను. అయితే నేను ఒకటి చెప్పా, ఫలానా సమస్యతో మీరు బాధపడుతున్నారంట కదా, చాలా బాధ కలుగుతుంది, మీ జీవితంలో ఎవరు అద్భుతం చేయలేకపోయారా? అవును, ఎవరు చేయలేకపోయారు. అవును, ఎవరు నడిపించట్లేదు, ఎవరు అదిగో అది ఇది అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, ఖర్చులు పెడుతున్నాం, కానీ ఉపయోగం ఉండట్లేదు. ఏం చేస్తాం, నా బ్రతికిలా అయిపోయింది, అనవసరంగా నేను ఇలా ఇబ్బందులు పడతా ఉన్నాను అని ఎంతో వేదనతో బాధపడుతూ ఉన్నాడు. ఒక పురుషుడు కన్నీటి పర్యంతరమయ్యాడు. నేను చెప్పాను ఒక మాట, మీరు ఎంతమంది ద్వారా మీరు వెళ్ళినా సహాయం పొందుకున్నా వారి ద్వారా ప్రయత్నాలు చేయించినా పని అవ్వలేదా, అయితే నా దేవుడు చేయగలిగిన సమర్థుడు. దేనికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఆ మాట చెబుతా ఆయన అంటున్నాడు, మరి ప్రభు ఆయన అడ్డం పడతాడంటావా ఈ పనికి అని అంటున్నాడు. అడ్డం పడతాం ఏంటండి? అదే ఈ కష్టంలోంచి విడిపించడానికి అడ్డం పడతాడంటావా అంటున్నాడు. నా దేవుడు అడ్డం పడబట్టే కదా ఈరోజు ఎంతమంది ఇన్ని కోట్ల మంది ప్రజలు ప్రపంచవ్యాప్తంగా నమ్ముకొని ఆయన కృపలో వర్ధిల్లుతున్నారని చెప్పా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ప్రపంచం అంతా ఆయన కొనియాడుతుందంటే నీ పాపమునకు అడ్డుగా నిలబడ్డాడు కదా. అలాగే నీ సమస్యకు కూడా అడ్డుగా నిలిచి నీ సమస్యను నీ నుండి దూరం చేయగలిగిన నా దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేయగలడు. ఆ మాట చెబితే ఆయన ఏమన్నాడు తెలుసా? చూద్దాం అయితే, ప్రార్థనలో బలంగా పెట్టు, ప్రార్థనలో బలంగా పెట్టు అంటున్నాడు. కానీ ఆ మనిషి మాత్రం ప్రార్థనకు రావట్లేదు. చూడండి, హృదయంలో అనేక మందికి యేసు ప్రభు కూడా గొప్ప దేవుడే అని అంటారు, కానీ కానీ ఆయన కార్యసిద్ధి కలుగజేయవాడు అని నమ్మలేరు. నమ్మలేరు కాబట్టి వారి జీవితంలో కార్యం చూడలేరు.
కానీ దావీదు నిశ్చయంగా తెలుసు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడని, బంధింపబడిన వారిని విడిపించగలడని ఈ దావీదుకు చాలా అద్భుతంగా తెలుసు. అందుకే ఆయన బంధించబడినప్పుడు అబీమెలెకు దగ్గర విజ్ఞాపన చేసి ఆ శత్రువుల మధ్యలో ఉండే చిన్న ప్రార్థన చేశాడు. దేవుడు అద్భుతంగా శత్రువుల మధ్యలో నుంచి ఇలా బంధించబడిన వారిని ఇలా విడిపించి you can go now అని చెప్పాడు దేవుడు. దేనికి స్తోత్రం కలుగును గాక. అత్యంత ఉత్సాహంతో బయటకు వచ్చి పాటలు పాడుతా ఆ కీర్తన ముప్పై నాలుగవ అధ్యాయాన్ని రచించాడు. దేనికి స్తోత్రం కలుగు.